హాయ్ అండి అందరికీ. నేను ఒక రీసెంట్‌గా ఒక ఇష్యూ చూశాను. అదే అండి, సింగర్ శృతి ఉన్నారు కదా! ఆవిడ చనిపోయారు కదండీ! అసలకి ప్రతి ఒక్క అమ్మాయికి నేను ఒక క్లారిటీ అయితే ఇద్దామని అనుకుంటున్నా. నా వీడియోస్‌కి లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ ఇవైతే నాకు అక్కర్లేదు. నా వల్ల ఒక వీడియోకి ఒక అమ్మాయి అయినా డెసిషన్ మార్చుకుంటే చాలు అనిపించింది నాకు నిజంగా. అసలే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, six months love, one month love, one year love అనేది అస్సలు కరెక్ట్ కాదండి. మీరు ఒక అబ్బాయి మీకు ప్రపోజ్ చేశారనుకోండి, తనంటే మీకు నచ్చితే కనుక తనని ఎంక్వైరీ చేయండి, తనతో ఫ్రెండ్షిప్ చేయండి. ఫ్రెండ్షిప్ చేస్తే ఖచ్చితంగా తన మైండ్ సెట్ ఏంటి అనేది మొత్తం కరెక్ట్‌గా బయటపడిపోతుంది. కొన్ని రోజులు కాకపోతే కొన్ని రోజులకైనా ఒక one year, two year, three years ఖచ్చితంగా ఇష్టప ఆగుతారా, వెయిట్ చేస్తారా అక్కంటే, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని లవ్ చేసే వ్యక్తి అయితే కనుక ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాడండి. టైం పాస్ అయితే కనుక ఖచ్చితంగా వెయిట్ చేయరు. ఈ లోపే వాళ్ళ క్యారెక్టర్ అంతా బయటపడిపోద్ది. అప్పుడు మీ డెసిషన్ మీరు చేసి లవ్ రిలేషన్లో ముందుకెళ్ళి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకున్నా పర్వాలేదు. పెళ్లి డెసిషన్ కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాతే పెళ్ళి అనేది చేసుకోవడానికి ముందుకు వెళ్ళండి. ఈ లోపు అనేది కరెక్ట్ కాదు. ఇది అబ్బాయికైనా అమ్మాయికైనా ఈ రోజుల్లో లవ్ అనేది అన్నీ కరెక్ట్గా సక్సెస్ అవ్వట్లేదండి. ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ అయితే ఫెయిల్ అయిపోతున్నాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే సక్సెస్ అవుతున్నాయి. ఒకప్పట్లో ఖచ్చితంగా సక్సెసే అయ్యేవి ఆల్మోస్ట్. అంటే లవ్ మ్యారేజ్ ఇంట్లో అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా పెళ్ళిళ్ళు చేసేసుకొని వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా స్ట్రగుల్స్ పడతారు. కానీ ఒకవేళ అంతా నచ్చి మీకు ఓకే అని అనుకుంటే మీ పేరెంట్స్ ఒప్పించుకొని మాత్రమే పెళ్లి చేసుకోండి. పేరెంట్స్ ఒప్పించుకోకుండా మాత్రం పెళ్లి చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మళ్ళీ ఇంకా ఒప్పుకోవట్లే ఒప్పుకోవట్లేదు అని అంటే తను మీకు కరెక్ట్ పర్సెంట్ అని మీకు అనిపిస్తే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తే మాత్రమే మీ అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా మీ డెసిషన్ మీరు తీసుకోండి. అంతేకాని వెంటనే one year love, six months love, నాకు తను నచ్చాడు నేను వెళ్తాను పెళ్లి చేసుకుంటానని అమ్మా నాన్నకి వ్యతిరేకంగా మాత్రం చేయొద్దు. ఖచ్చితంగా పేరెంట్స్ మాత్రం ఒప్పించండి. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్ పడతారు. ఒక విషయం చెప్తున్నా, నే నాది నువ్వు లవ్ మ్యారేజ్ అక్క, లవ్ మ్యారేజ్ తప్పంటావా ఏంటి అంటే, లవ్ మ్యారేజ్ తప్పని నేను చెప్పనండి, లవ్ తప్పని కూడా నేను చెప్పను. అందులో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ లేవు, ఎయిటీ పర్సెంట్ కూడా అన్నీ ఫెయిలే ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్ ఉన్నాయి ఈ రోజుల్లో. ఖచ్చితంగా అమ్మా నాన్న చూసిన సంబంధం కూడా, ఎందుకంటే ఏమండి ఒక విషయం చెప్పనా, అమ్మా నాన్న సంబంధాలు చూస్తున్నారంటే మనల్ని ఇరవై ఏళ్ళు పెంచారు, ఇరవై ఏళ్ళు మనల్ని వాళ్ళు చూశారు చూశారు కాబట్టి వాళ్ళకి మన మైండ్ సెట్ ఏంటి అనేది అర్థమైద్ది. కాబట్టి వాళ్ళ డెసిషన్ కూడా వాళ్ళు తీస్తారండి. కరెక్ట్ పర్సన్ కాదా, అవునా ఏంటి అనేది ఒకసారి అమ్మా నాన్న గురించి కూడా ఆలోచించండి. వాళ్ళ డాడీ చెప్పినట్టు ఆ అమ్మాయి వింటే కనుక ఆ అమ్మాయి లైఫ్ బాగుండేది అని అనుకున్నాం కదండి. అలా కొంతమంది ఇలా అంటారు, కొంతమంది అలా అంటారు. ఆ అమ్మాయి కనుక కరెక్ట్గా అన్నీ బాగుంటే ఆ లవ్ మ్యారేజ్ చేసుకుంది, వాళ్ళ నాన్న చెప్పినట్టు వినలేదు, అందుకే బాగుంది అని అనేవాళ్ళు. ఏదైనా నరం లేని నాలుక ఎలాగైనా మాట్లాడిద్దండి. కానీ మీ మైండ్ సెట్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా నేను ఎవ్వరూ కరెక్ట్ అని నేను చెప్పను. అబ్బాయిలు ఈ రోజుల్లో అలాగే ఉన్నారు, అమ్మాయిలు అలాగే ఉన్నారు. ఒక విషయం చెప్తున్నాను, ఫస్ట్ మీకు ఎవరైనా ప్రపోజ్ చేసినా, అమ్మాయి ప్రపోజ్ చేసినా అబ్బాయి ప్రపోజ్ చేసినా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ లైఫ్ మొత్తం మీకు బయటపడుతుంది. వన్ ఇయర్ అయినా టూ ఇయర్ అయినా, ఇది ఎయిటీ ఇయర్స్ అంటే ఎనభై సంవత్సరాలు మీరు తనతో కలిసి ఉండాలి, తను మీతో కలిసి ఉండాలి. కాబట్టి ఒక two years three years wait చేయడంలో తప్పేం లేదండి. లేదు ఇంత కష్టం అని అనుకుంటే ఈ సిక్స్ మంత్స్లో ఇట్లాగే కొన్ని రోజుల్లోనే మన జీవితాలు అనేది మనంతలో మనమే ముగి ముగించుకోవాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తాయండి. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్క అమ్మాయి అయినా ప్రతి ఒక్క అబ్బాయి అయినా, నేను నిజంగా చెప్తున్నాను, లవ్ మ్యారేజ్ మీ మరి మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అంటే మాది లవ్ మ్యారేజేనండి. నేను ఎలాంటి డెసిషన్ తీసుకున్నా, నా లైఫ్లో నేను ఎంత స్ట్రాంగ్గా పడ్డాను, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా మనం పడే కష్టాలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఎలా ఫేస్ చేయాలి ఏంటి అనేది ఇంకొక వీడియో ఏమైనా చేసి పెట్టక్క అని అంటే కనుక ఖచ్చితంగా కామెంట్లో ఎస్ అని పెట్టండి. అప్పుడు ప్రతిదీ కూడా నేను క్లారిటీగా అమ్మాయికైనా అబ్బాయికైనా నేను ఏదైనా క్లారిటీగా ఇస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చూసి అట్లీస్ట్ ఒక ఇద్దరైనా ముగ్గురైనా తన డెసిషన్ మార్చుకొని, అక్క మీ చెప్పినందుకు నేను నా డెసిషన్ మార్చుకున్నా అంటే నా లైఫ్ నేను ఎలా ఎంచుకోవాలి ఏంటి అనేది నేను మార్చుకొని చెప్తున్నాను అక్క అని అనుకొని వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తే ఇంతకన్నా నేను హ్యాపీగా ఫీల్ అవుతా అండి. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయి ప్రాణం అంటే చాలా ఇది కదండి. అసలుకి అమ్మాయిది ఆత్మహత్య హత్య అనేది ఈ రోజుకి తెలియట్లా. వాళ్ళ డాడీ అయితే సైకాలజిస్ట్గా చాలా అంతకంటే ఎక్కువగా ఆలోచించినట్టు ఆలోచించారు. ఆయన చెప్పిన పాయింట్ అయితే మీకు అర్థమై ఉండిద్ది, తనేంటి అనేది, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. అక్కడ నేను కూడా చెప్పకూడదు, నేను కూడా డెక్లరేషన్ చేసుకోలేను. ఎందుకంటే అలా మనం ఒకరి మీద నిందేసేయడం కూడా కరెక్ట్ కాదు కదండి. అక్కడ ఏం జరిగిందో పైనున్న ఆ శృతికి దేవుడికి తప్ప ఎవరికీ తెలియదండి. కానీ అట్లీస్ట్ అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఒక ఒక విషయం చెప్పనా, తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అబ్బాయి కన్నా అమ్మాయే ఎక్కువగా సఫర్ అయిద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్. ఖచ్చితంగా అమ్మాయే సఫర్ అవుతుంది. ఈ లోపే లవ్లో ఉన్నప్పుడే తన క్యారెక్టర్ ఏంటి, తన ఎలా ఉంటాడు ఏంటి అనేది మీరు ముందుగానే చూసుకోండి. అబ్బాయి గురించి ప్రతి ఒక్కటి కూడా. నీకు ఒక విషయం చెప్పనా, అబ్బాయిలైనా కానీ అమ్మాయి ఇంకా మిమ్మల్ని టైం అడుగుతుంది, ఇంకా ఇంకా అడుగుతుందంటే తన లైఫ్లో ఇంకా ఏమైనా సెటిల్ అవు అవ్వాలి అని అనుకుంటుందా, అదొక పాయింట్. లేదా ఇంకా కావాలని సెటిల్ అయిపోయినా కానీ అమ్మాయి ఇంకా టైం అడుగుతుంది అనుకున్నారనుకోండి, మీలో ఇంకా ఏవో కొంచెం క్వాలిటీస్ తనకి నచ్చలేదు, అవి నువ్వు మారుతావా ఏంటి, మార్చుకుంటావా లేదా అనేసి తను ట్రై చేస్తుంది. ట్రై చేసి నువ్వు మారితే ఓకే నేను మ్యారేజ్ చేసుకోవడానికి చూస్తుంది. నువ్వు మారకపోతే కనుక తన లైఫ్ డెసిషన్ తను తీసుకుంటుంది. అది మాత్రం కరెక్ట్ అండి. ఆ అమ్మాయిని ఎందుకు నన్ను ఇలాగా ఇన్ని ఇయర్స్ అన్ని ఇయర్స్ అని టైం అడుగుతున్నావు ఏంటి అని ఆ అమ్మాయిని కష్టాలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అబ్బాయిని కూడా అలాగే చెప్తాను నేను. ఖచ్చితంగా కొంచెమైనా లవ్లో లవ్ కరెక్టేనండి, కాదని చెప్పను. ఎందుకంటే ఇద్దరు ఎనభై సంవత్సరాలు బతకాలి కాబట్టి ఒక మనసుని ఒక మనసు అర్థం చేసుకొని, ఒక మనిషిని ఒక మనిషిని అర్థం చేసుకొని ఫస్టే ఉంటారు కాబట్టి కొన్నాళ్ళే. ఏ లవ్ అయినా ఎంత గట్టిగా ఎంత నమ్మకంగా లవ్ చేసిన లవ్ అయినా కానీ ఒక విషయం చెప్తానండి, ఒక త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటుంది మ్యారేజ్ అయిన తర్వాత. ఎంత లవ్ అయినా, ఎంత ఎఫెక్షన్ అయినా, ఎంత అట్రాక్షన్ అయినా కానీ తర్వాత ఎవ్వరికీ లైఫ్ లాంగ్ లవ్ అనేది ఉండదు. ఒక్కడో ఒకరు ఇద్దరు ఉంటారు ఆ లవ్ చూపించే వాళ్ళు. కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, అంటే నేను మంచిగా యూస్ఫుల్ కంటెంటే చెప్పాను అని అనుకుంటే లైక్ చేయండి, ఓకేనా? కానీ కామెంట్లో ఇంకా లవ్లో క్లారిటీ కావాలి, ఇంకా కొంచెం మాకు క్లారిటీగా చెప్పాక, లవ్ మ్యారేజ్ గురించి క్లారిటీ ఇవ్వక్కనంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను క్లారిటీ ఇస్తాను. ఏమేం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలాగా లవ్లో ముందుకెళ్ళాలి ఏంటి అనేది నేను చెప్తాను. పేరెంట్స్ చేసే పెళ్ళి మంచిదా, పెద్దలు చేసే పెళ్ళి మంచిదా, మన పెళ్ళి మనం చేసేది మంచిదా అని అంటే, లవ్ మ్యారేజ్ చే లవ్ చేశారనుకోండి, ఖచ్చితంగా అమ్మా నాన్నల్ని ఒప్పించండి, ఖచ్చితంగా ఒప్పించండి. ఒప్పించకుండా మాత్రం పెళ్లి చేసుకోకండి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టాలు పడతారు పేరెంట్స్ని ఒప్పించుకోకుండా చేసుకుంటే. ఇరవై ఏళ్ళు పెంచారు కదండి, మన గురించి వాళ్ళకి తెలీదా? మనల్ని వాళ్ళు చూసారు ఇరవై ఏళ్ళు, మనకి ఎలా నచ్చుతారు ఏంటి, మన పద్ధతులన్నీ వాళ్ళకి తెలుస్తాయి.
ఖచ్చితంగా పేరెంట్స్ని మాత్రం ఒప్పించి మాత్రమే చేసుకోండి. ఎంత లవ్ అయినా ఎంత ప్రేమ అయినా కానీ ఒక విషయం చెప్తున్నా, మనల్ని ఎంత లవ్ చేసిన అబ్బాయి అయినా కానీ మన అమ్మ నాన్న ముం లవ్ ముందు మనకి ఎవ్వరూ సరిపోరు. ఎవ్వరూ కూడా వాళ్ళ లవ్ని ఎవ్వరూ పంచలేరు. తినైనా వాళ్ళు ఇరవై ఏళ్ళు నీకు అదే ప్రేమ చూపించి నిన్ను పెంచారు. అదే ఇరవై ఏళ్ళు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఆ అబ్బాయి కూడా నీ మీద చూపించలేరు. మూడేళ్ళు మాత్రమే చూపిస్తారు. ఇది మాత్రం క్లారిటీ హండ్రెడ్ పర్సెంట్. ఓకే మరి బాయ్, ఉంటాను.